సీఎం సహాయ నిధి ద్వారా పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నట్లు, అనారోగ్యంతో బాధపడుతున్న బాధితులు అవసరమైన సహాయంతో సీఎం రిలీఫ్ ఫండ్ను సద్వినియోగం చేసుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లి పట్టణం, రేగొండ మరియు చిట్యాల మండలాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. భూపాలపల్లి జిల్లాలోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో భూపాలపల్లి పట్టణం మరియు భూపాలపల్లి మండలంలోని వివిధ గ్రామాలు, రేగొండ రైతు వేదికలలో రేగొండ మరియు కొత్తపల్లి గోరి మండలాల్లోని వివిధ గ్రామాలు, చిట్యాల రైతు వేదికలో చిట్యాల మరియు టేకుమట్ల మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన మొత్తం 100 మంది లబ్ధిదారులకు 30,94,000 విలువైన చెక్కులను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు. ఆయా చోట్ల ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం సహాయ నిధి ద్వారా పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
సందర్భంగా వైద్య రంగానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకతను చూపెడుతూ 5 లక్షల ఉన్న ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి, ఆరోగ్యశ్రీలో కూడా ఏదైతే కవర్ కాని పేషెంట్స్ ఉంటారో వారిని డబ్బులు పెట్టుకొని బిల్లులు అందిస్తే వెంటనే ప్రతి నెలకొకసారి వాళ్లకు చెక్కులను అందజేయడం, ఇంకా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉండి ఆరోగ్యశ్రీలో కవర్ కాకపోతే నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెస్తే ఎల్ఓసి కూడా అందించి చికిత్స చేయించడం జరుగుతుంది. ఇంకా కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గ శ్రేణులకు అలాంటి వారు ఆరోగ్యశ్రీలో కవర్ కాక డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉన్న ప్రతి వ్యక్తి కూడా మీరు నిమ్స్ హాస్పిటల్ పోయి ఎస్టిమేట్ ఇస్తే అది 10,000 నుంచి 20 లక్షల వరకైనా సీఎం రిలీఫ్ చెక్కులను ఎల్ఓసిని కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వైద్య రంగంలో ఈరోజు ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ, అదేవిధంగా సివిల్ హాస్పిటల్స్ కానీ, డిసిహెచ్ హాస్పిటల్స్ కానీ, అదేవిధంగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్ని కూడా మనము 7,900 పోస్టులను నియామకం చేసి ఈరోజు భూపాలపల్లిలో కూడా సుమారు 217 పోస్టుల నియామకం చేసి హాస్పిటల్లో ఉన్న అవసరం ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ కానీ మనం అందజేసి వైద్య రంగంలో ఈరోజు పేద ప్రజలకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కనుక మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు చెప్పిన మాట ఏ ఒక్కటి అమలు చేయకుండా 8 లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ జేబులు నింపుకొని ఈ రోజు మనం ఇచ్చిన మాట 400 కోట్లు ఆర్టీసీకి కడుతూ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఇస్తూ 58,000 ఉద్యోగాలు నిరుద్యోగ యువత కల్పించి 280 కోట్లు ఇంట్లో వాడుకునే రైతులు వాడుకునేటువంటి కరెంటు కూడా ఉచితంగా అందిస్తూ 6 లక్షల రేషన్ కార్డులు కూడా ఈరోజు కొత్త రేషన్ కార్డులు ఇచ్చి పాత రేషన్ కార్డులలో కూడా కుటుంబ సభ్యులను చేర్పి ఈరోజు 4.5 లక్షల ఇళ్లను ఈ రాష్ట్రంలో నియోజకవర్గానికి 3,500 చొప్పున ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తూ 21,000 కోట్లు 26,70,000 మందికి రుణమాఫీ కల్పిస్తూ.